ఓం గణేశాయ నమః. మన వినాయకుడి పుట్టుక వెనకాలన్న అసలు కథ అంతా దీనిలో చెప్పడానికి ప్రయత్నించాను. తప్పకుండా కథ మొత్తం వినండి. గజాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం ఘోర తపస్సు చేశాడు. ఎంతలా అంటే సాక్షాత్తు పరమశివుడే ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకో గజాసురా అనేంతగా తపస్సు చేశాడు. గజాసురుడు తనని ఎవ్వరూ చంపకూడదు అనే స్వార్థంతో సాక్షాత్తు పరమశివుడినే తన ఉదరంలో నివాసం ఉండమని కోరాడు. దానికి పరమశివుడు తథాస్తు అన్నాడు. ఇక తనని ఎవ్వరూ ఏమీ చేయలేరు అని చాలా విర్రవీగాడు గజాసురుడు. విషయం తెలుసుకున్న దేవతలు ఎలాగైనా సరే శివుణ్ణి తీసుకురావాలి అని చెప్పి బ్రహ్మ, విష్ణు, నంది మారువేషాలలో గజాసురుడు ఉన్న రాజ్యానికి బయలుదేరారు. నంది ఈశ్వరుడికి పరమభక్తుడు. అతడు గజాసురుడి కడుపులో ఉన్న ఈశ్వరుణ్ణి చూస్తూ భక్తితో, ఆర్తితో నాట్యం చేయడం మొదలుపెట్టాడు. ఆ నాట్యం చూసి గజాసురుడు మైమరిచిపోయాడు. మీకు ఏం వరం కావాలో కోరుకోండి అన్నాడు గజాసురుడు. ఏమడిగినా ఇస్తారా అన్నారు వాళ్ళు. ఖచ్చితంగా ఇస్తాను, మాటిస్తున్నానని చెప్పాడు. అయితే మీ పొట్టలో ఉన్న శివుణ్ణి మాకు ఇచ్చేయమని అడిగారు. వచ్చిందెవరో అర్థం చేసుకున్న గజాసురుడు చేసేదేమీ లేక పరమశివుణ్ణి తన కడుపులోంచి బయటికి రమ్మన్నాడు. పరమశివుడు గజాసురుడి కడుపును చీల్చుకుంటూ బయటికి వచ్చాడు. అప్పుడు గజాసురుడు ఆర్తితో, పరమశివ, నా ఆఖరి కోరిక ఒకటి ఉన్నది, తీర్చు తండ్రి అని అడిగాడు. అదేంటో చెప్పమన్నాడు శివుడు. ముల్లోకాలు గౌరవించేలా అతనికి వరం కావాలని కోరుకున్నాడు. సమయం వచ్చినప్పుడు తప్పకుండా నీ కోరిక నెరవేరుతుందని పరమశివుడు గజాసురుడికి వరమిచ్చాడు. వినాయకుడి ఆవిర్భావానికి గజాసురుడి కోరిక ఒక కారణం. గజాసురుడి నుంచి బయటపడ్డ శివుడు కైలాసానికి తిరిగి వస్తున్నాడనే విషయం తెలుసుకున్న పార్వతీదేవి చాలా సంతోషించింది. స్నానం చేయడానికి సంసిద్ధమైన పార్వతీదేవి ఒక అనుకోని మాయలో అందమైన చక్కటి బాలుణ్ణి తన నలుగుతో తయారు చేయడం మొదలుపెట్టింది. ఆ బాలుడికి అందమైన రూపాన్ని ఇచ్చింది. సాక్షాత్తు జగన్మాత అయిన అమ్మవారు ఇలా చేయడానికి ఒక కారణముంది. అదే మూషికాసురుడు బ్రహ్మదేవుడి దగ్గర పొందిన వరం. మూషికాసురుడు ఒక రాక్షసుడు. తను ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టేవాడు. ఎవ్వరూ కూడా అతన్ని చంపకూడదు అనే దురుద్దేశంతో బ్రహ్మ కోసం తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. గర్భం నుంచి పుట్టనివాడు, ఒకే జన్మలో రెండుసార్లు పుట్టినవాడు, రెండు రూపాలు కలవాడు మాత్రమే నన్ను చంపగలగాలనే వరాన్ని బ్రహ్మదేవుడి నుంచి పొందాడు. సాక్షాత్తు అమ్మవారు వినాయకుడిని నలుగు నుంచి తయారు చేయడానికి ఇదే మూల కారణం.
అలా ప్రాణం పోసిన తన బిడ్డకి అమ్మవారు తన శక్తిని ఇచ్చింది. అప్పుడు ఆ బిడ్డ, అమ్మా, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావని అడిగాడు. దానికి అమ్మవారు, ఎవ్వరిని లోపలికి రానివ్వద్దు, నేను స్నానానికి వెళ్తున్నాను అని చెప్పింది. తల్లి ఆజ్ఞ ప్రకారం బాలుడు కావలి కాస్తున్నాడు బయట. ఇంతలో బ్రహ్మ విష్ణువులతో కలిసి పరమేశ్వరుడు నందిపై కైలాసానికి వచ్చాడు.